Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, Andhra Pradesh ప్రజలకి శుభవార్త అని చెప్పాలి. రాష్ట్ర జీవనాడి పోలవరం త్వరితగతిన పూర్తి చేయాలి అంటే బుల్లెట్ దింపినట్టుగా కాకుండా 3 సంవత్సరాల్లో పూర్తి చేయాలి అని ప్రభుత్వం నిర్ణయించిందండి.
హ్మ్.
కేంద్రం కూడా అనుకూలంగా ఉండడంతో కేంద్రానికి ఈ డయాఫ్రమ్ వాల్ కొత్తగా కట్టాలని, తొలి దశలో 41 మీటర్లు పూర్తి చేయాలని, మలి దశలో 45 మీటర్లకు తీసుకెళ్లాలని వారు పక్కా ప్రణాళిక తెలుపుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ మొత్తం వ్యవహారాన్ని చూస్తే మీకేమనిపిస్తుంది మేడం? ఇప్పుడు కేంద్రం కూడా తప్పని పరిస్థితులు ఉన్నాయి. Andhra Pradesh కి కేంద్రం సహకరించాల్సినటువంటి ఒక అమూల్యమైనటువంటి అమృత్ కాల్ Andhra Pradesh కి అని చెప్పాలి. ఇది దేశానికి ఏమో నాకు తెలియదు కానీ Andhra Pradesh కి అయితే అమృత్ కాల్ వచ్చిందని చెప్పాలి. చెప్పండి మేడం, మీ ఒపీనియన్ ఏంటి?
ముందుగా Andhra Pradesh ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు సాధించుకున్నదో, లేకపోతే మోడీ దయదలిచిచ్చిందో కాదు. ఆంధ్ర ప్రజలు వాళ్ళకి కావాల్సింది వాళ్ళు సాధించుకోవటం కోసం అధికార మార్పిడి చేశారు. అది ఒక రకంగా కేంద్రంలో బీజేపీ పార్టీ ఉన్న సంకట స్థితి మనకి అంటే మనం వేరే వాళ్ళ చెడు కోరుకోం గానీ పరిస్థితులు మనకు అనుకూలమయ్యాయి. ఎందుకంటే పోలవరం అనేది మన హక్కు. ఆ హక్కుని ఒక రకంగా మోడీ, జగన్ ఇద్దరు కలిసి కాలు రాశారు. సరే, గతం గతః. అలాగే మనం ఇంకొక గతం కూడా మాట్లాడుకోవాలి. అదేంటంటే అసలు ఈ ప్రాంతం మొత్తానికి అంటే రాయలసీమకు కావచ్చు, ఆంధ్రాకు కావచ్చు, పంటలకి నీళ్ళు ఇస్తాదా, తాగునీరు ఇస్తుందా, లేదు జల విద్యుత్ ఇస్తుందా అని 3 రకాల లాభాలతోటి ఆలోచన చేసి రూపకల్పన చేసింది పోలవరం ప్రాజెక్టు. అదేదో రాజకీయ క్రీడలో ఒక పావు అయ్యింది కానీ పోలవరం అనేది. కానీ పోలవరానికి ఇంత చారిత్రక ఆవశ్యకత ఉంది, ప్రజల హక్కు అది. అందుకే జీవనాడి అంటారు పోలవరాన్ని. సరే, బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి మొదలైంది దీని కథ. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఆలోచించారు. ఆలోచించి అప్పట్లో ఖర్చు 129 కోట్లు.
అంటే 150 సంవత్సరాల క్రితం సంగతి, ఇంకా అంతకంటే ముందు. మరి అప్పట్లో అంత బడ్జెట్ పెట్టడం వాళ్ళకి ఇష్టం లేక భారతదేశానికి వాళ్ళు వదిలేశారు. ఇంకా తర్వాత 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 1979 దగ్గర నుంచి ఆలోచన చేసి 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 80sలో ఇది పట్టాలెక్కించిన తర్వాత ఏ మాట కామాట రాజశేఖర్ రెడ్డి తన ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్గా దీన్ని ఎంచుకున్నారు. అంటే మళ్ళీ ఇంకొకసారి శంకుస్థాపన చేసి మొత్తం బ్రషప్ చేసి ఈ విషయాన్ని ముందుకు నడిపించారు. అయితే మామూలుగా ఏంటంటే తండ్రికి తగ్గ తనయుడు అంటారు మామూలుగా అయితే, కానీ మన తండ్రికి తగ్గ తనయుడు జగన్మోహన్ రెడ్డి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆ విధంగా దాన్ని పట్టాలెక్కించి జలయజ్ఞం ప్రోగ్రాం కింద అది ఏమైనా సరే నేను కట్టి తీరతాను, కంప్లీట్ చేస్తాను అని దృఢ నిశ్చయంతో ఉన్న వైఎస్ఆర్కి ఆయన వారసుణ్ణి, ఆయన వారసుణ్ణి అని చెప్పి ఆయన ఫోటో పెట్టుకొని జెండాలో ఆయన ఎంత అవమానించాడంటే జగన్మోహన్ రెడ్డి, నిజంగా ఇలాంటి కొడుకైతే ఎవరికి ఉండకూడదండి. నేను పోయినసారి కూడా ఇదే మాట, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చినప్పుడు వైఎస్ఆర్ అని పెట్టాక మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజున ఆ అక్షరాలను తీసి కాళ్లతో తొక్కారు. నేను దాన్ని సమర్థించను, కానీ అలాంటి అలాంటి పరిస్థితి కల్పించింది ఒక కొడుకుగా జగన్మోహన్ రెడ్డి. ఈ రెండు దృష్టాంతాలు చూసిన తర్వాత నాకు పోలవరం ఇలా అయిపోవటానికి కానీ, వైఎస్ఆర్ అక్షరాలను తొక్కించడానికి కానీ జగన్మోహన్ రెడ్డి నిజంగా ఇలాంటి కొడుక ఎవరికైనా ఉండాల్సింది అనిపించేలాగా చేశాడు. సరే, అసలు పోలవరానికి చంద్రబాబు నాయుడు 2014 తర్వాత చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అని చూసుకుంటే గనక చంద్రబాబు నాయుడు ఒక రకంగా అప్పటి వరకు పనిచేస్తున్న ట్రాన్సాయ్ కంపెనీ వాళ్ళు సరిగా పనిచేయట్లేదని తెలిసి, అతను తన రాజకీయ పార్టీ అని తెలిసి కూడా చంద్రబాబు నాయుడు చాలా మొండిగా ఆ కాంట్రాక్టర్ని తీసేసి నవయుగ వాళ్ళకిచ్చి అసలు వారం అంతా దాని మీద శ్రద్ధ పెట్టి, అంటే ప్రతిరోజు ఎంతో కొంత దానికి సమయం కేటాయించి సోమవారాన్ని పోలవారంగా ప్రకటించి అసలు యుద్ధ ప్రాతిపదికన ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి చాలా చాలా కష్టపడ్డాడు. ఒక రకంగా దేవినేని ఉమా కూడా కంటతా వచ్చేటట్లు లెక్కలన్నీ కూడా, అంటే ఎంతైనా ఆ స్కూల్ ఆ స్కూలే అన్నట్లు ఏ మాట కా మాట అవినీతి ఆరోపణలు ఉన్నాయి, వాటిని నేను సమర్థించను. వాటిని నేను అంటే ఇలా మాట్లాడుతున్నానని వాటిని సమర్థించాను అనుకోకండి. చాలా మందికి అది రాష్ట్ర ప్రజలకి జీవనాడేమో తెలియదు, కానీ చాలా మందికి వాళ్ళ జీవితాల్లో జీవనాడయింది, అది వేరే విషయం. అయితే చాలా లెక్కలు డొక్కలు విషయంలో ఉమా కూడా చాలా బాగా అసెంబ్లీలో డి అంటే డి అన్నట్టు మాట్లాడగలిగే పరిస్థితి, అంటే దాని మీద అంత అథారిటీ ఉంది అతనికి. అతను అంతకుముందు 2 సార్లు కూడా నీటిపారుదల శాఖ మంత్రిగా చేసి ఉండటంతో ఏదేమైనా ప్రాజెక్టు చాలా సజావుగా నడిచిందని చెప్పొచ్చు. ఒక రకంగా నవయుగ కంపెనీ కూడా Guinness Book of World Records 24 గంటల లోపల అలాంటి కట్టడం కట్టిన వాళ్ళు, అంటే కాంక్రీట్ వేసిన దానికి అదొక రికార్డు. సరే, అలా జరుగుతున్న క్రమంలో ఇంకొక చిన్న రాజకీయ క్రీడ జరిగింది అక్కడ. ఏంటి అంటే, ఇది జాతీయ ప్రాజెక్ట్ అన్నప్పుడు కేంద్రం మొత్తం బాధ్యత వహించాలి, దాని డబ్బులకు కానీ దేనికైనా కానీ. కానీ కేంద్రం సరిగా స్పందించట్లేదు, నిధులు సకాలంలో విడుదల చేయట్లేదు, పనులు ఆగిపోతున్నాయి అని చంద్రబాబు నాయుడు అత్యుత్సాహంతో ఏం చేశాడంటే, మేమే కట్టుకుంటాము అని చెప్పి చంద్రబాబు నాయుడు అడిగాడనేమో వాళ్ళు అంటారు. కాదు, మీకు ఒక అవకాశం ఇస్తున్నాం తీసుకుంటారా అంటే మేము ఛాలెంజ్గా తీసుకున్నామని వీళ్ళు ఏదైనా కానీ మొత్తానికి అక్కడి నుంచి నిధులు అంటే పనిచేసిన తర్వాత డబ్బులు ఇవ్వట్లేదు. ఆ విషయంలో కోపం వచ్చిందా, లేకపోతే Amaravati కి సరిగా సపోర్ట్ ఇవ్వట్లేదు అనేది కోపం వచ్చిందా, లేకపోతే ప్రత్యేక హోదా ఇవ్వలేదు కాబట్టి ప్రత్యేక హోదా తీసుకురాలేని వాడిగా తన పైన అవిశ్వాసం ఎక్కడ ప్రజల్లో పెరుగుతుందని కానీ చంద్రబాబు నాయుడు మోడీకి వ్యతిరేకంగా మాట్లాడడం మొదలెట్టాడు. మొదలెట్టేసరికి ఇక ఆ తర్వాత ఆ సందర్భంగా మోడీ కూడా ఎదురుదాడి చేసి ఏటీఎం అయ్యింది అని చెప్పి మాట్లాడాడు. అది ఒక రకంగా మోడీ చేసిన చాలా తప్పు. ఇప్పుడు కాళేశ్వరం కేసీఆర్కి ఏటీఎం అంటాడు, పోలవరం చంద్రబాబు నాయుడుకి ఏటీఎం అంటాడు. అవును, వాళ్ళిద్దరూ ఏటీఎంలు అయ్యారు. పైన నువ్వేం చేస్తున్నావు? అప్పుడు దాకా నువ్వు కళ్ళు మూసుకొని ఆ మీటింగ్లో మాట్లాడటానికి వచ్చేటప్పుడే నీకు జ్ఞానోదయం అయిందా? అప్పుడే తెలిసిందా నీకు? నువ్వేం ప్రధానమే అట్లాంటప్పుడు?
అయితే ఇవన్నీ కూడా ఏంటి అంటే చంద్రబాబు నాయుడు మీద కక్ష సాధింపు, పరోక్షంగా Andhra Pradesh మీద కక్ష సాధింపు తప్పితే వేరే ఏమీ లేదు. సరే, అది అయిపోయింది, ఎలక్షన్లు అయిపోయినాయి. శ్రీమాన్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఇక వచ్చిన దగ్గర నుంచి ఆయన ఆడిన ఆట, అందుకే నేను ఇందాకన్నా వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఫోటో పెట్టుకునే అర్హత లేదు జగన్మోహన్ రెడ్డికి, కానీ పెట్టుకుని గెలిచాడు, ఊరేగాడు, అన్నీ అయిపోయినాయి. కానీ తండ్రి ఆశయం కదా అది పోలవరం. ఆ పోలవరాన్ని ఎంత ఒక రకంగా రాచి రంపాన పెట్టడం అంటారు చూసారా, మనం మనుషులకు వాడతాం కానీ ప్రాజెక్టులకు కూడా వాడొచ్చేమో అని చెప్పి అనిపించేలాగా ఒక జ్ఞానము పరిజ్ఞానము లేని ఒక అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాడిని నీటిపారుదల శాఖ మంత్రిని చేసి, వాటికి నువ్వు నీటిపారుదల ఏమీ చెయ్యక్కర్లేదు, నోటిపారుదల చేస్తే చాలు అని చెప్పి అతనికి చెప్పి, అతను పోలవరాన్ని ప్రశ్నిస్తే చాలు అరివీర భయంకరుడిలా మారి శాసనసభ దద్దరిల్లేటట్లు ప్రతిపక్షాల మీద దాడి చేయడానికే తన సమయాన్ని మొత్తం వాడిన అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు. ఆయనకు అసలు క్యూసెక్కులకి అసలు నీటిని ఏ పరిమాణంలో కొలుస్తారు అనేది కూడా తెలియనంత అజ్ఞానుడు అనిల్ కుమార్ యాదవ్. సరే, ఆయన అయిపోయాడు. ఆయన టర్మ్ అయిపోయిన తర్వాత అక్కడ కూడా ఆయన చూసుకుందాం అంటే చూసుకుందాం, మరి నీళ్ళు ఎప్పుడు పారిస్తారు మీరు అంటే దానికి ఇంకొక వక్ర భాష్యం మాట్లాడటం, బుల్లెట్ దిగిందా లేదా అని మాట్లాడటం, ఇలా నానా కంపు కంపు చేసి పోలవరాన్ని ఎక్కడదక్కడ ఉంచేయటం వల్ల, వరదలు రావటం వల్ల డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయేటట్లు చేశారు. సరే, వీళ్ళు ఇంకొక చెత్త పని చేసింది ఏంటంటే రివర్స్ టెండరింగ్ అని చెప్పి ప్రపంచంలోనే ఎక్కడా లేదు ఆ రివర్స్ టెండరింగ్ తీసుకొచ్చారు. రివర్స్ టెండరింగ్ తీసుకొని వచ్చి మెగా కంపెనీ వాళ్ళతోటి మనకు స్నేహం చాలా ఎక్కువ కదా, ఆ మెగా కంపెనీ వాళ్ళకి కాంట్రాక్ట్ వచ్చేటట్లుగా చేశారు. చేస్తే ఇంక వాళ్ళు ఏం చేసింది ఏమీ లేదు. నమో నారాయణ. ఈ లోపు మాకు కరోనా ఒకటి వచ్చింది, మమ్మల్ని రక్షించడానికి, మేము ఏమీ చేయలేదు అనడానికి మాకు కరోనా వచ్చింది. సరే, కరోనా వచ్చినా సరే ఒక సంవత్సరం వచ్చింది కరోనా, ఒక సంవత్సరంన్నర వచ్చింది కరోనా, మిగతా 3.5 సంవత్సరాలు ఏం చేశారు మీరు? మీకు తెలిసిందల్లా ఏంటంటే కాంట్రాక్టర్లు మార్చడం, పైగా రివర్స్ టెండరింగ్ వల్ల 650 కోట్లు 690 కోట్లు మేము ఆదా చేశాము అని చెప్పారు. మీ తల తీసుకెళ్ళి రైలు కింద పెట్టుకోండి. ఎందుకంటే ఎక్కడ 129 కోట్లు ఎప్పుడు అసలు పోలవరం కట్టాలి అనుకున్నప్పుడు ఖర్చు 129 కోట్లు, ఇవాళ ఎన్ని కోట్లు అయిందండి? అంటే దీని రీజన్ ఏంటి?
సమయం పెరిగిన కొద్దీ ఖర్చులు పెరుగుతాయి, పునరావాసానికి ఇవ్వాల్సిన డబ్బులు పెరుగుతాయి, ఐరను, సిమెంటు వీటి ఖర్చు పెరుగుతుంది. ఇలా రకరకాల కాస్ట్ పెరిగిపోద్ది. ఇప్పుడు మీ ప్రతి 2 నెలలకి 3 నెలలకి ఎందుకు పెరుగుతుంది అంటే ధరలు పెరుగుతాయి కదా, ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్ వల్ల ఖర్చులు పెరుగుతాయి. అందుకే బడ్జెట్లు పెంచుకుంటూ వెళ్తారు. ఇప్పుడు నువ్వు 690 కోట్లు,
అంటే చిన్న ఎగ్జాంపుల్ మేడం, ధరల దాకే అక్కర్లా. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సిమెంట్ బస్తా రేటు పెరిగింది, ఇసుక రేటు పెరిగింది, స్టీల్ రేటు పెరిగింది,
అవును అదే అంటున్నా, సిమెంటు, ఐరను అన్ని పెరుగుతాయి. అలాగే పనులు చేసే వాళ్ళ కూలీ రేట్లు ఎలా పెరిగినాయి?
మద్యం రేట్లు పెరిగాయి కాబట్టి వాళ్ళ కూలీ రేట్లు కూడా పెరిగాయి.
కూలీ రేట్లు పెరిగినాయి.
అవును.
ధరలు, మామూలు ఆహార వస్తువులు ధరలు పెరిగినాయి కాబట్టి కూలీ రేట్లు పెంచాల్సిందే, తప్పదు. వాళ్ళు తినాల్సిందే కదా పని చేయాలంటే. అంటే దీని అర్థం ఏంటంటే వాళ్ళు ఆ క్షణానికి ఆ క్షణం, అంటే మనది క్విడ్ ప్రోకో లాగా క్విక్ ప్రోకో అనమాట. అందుకని చెప్పి మనం ఏదైనా సరే ఫాస్ట్ గా చేసాం అనిపించుకోవాలి. అంటే ఏదో ఒక తాయిలం ఇచ్చేసేసి, అవును కదా 690 కోట్లు కాపాడాడు జగన్మోహన్ రెడ్డి. ఈ 690 కోట్లలో ఆ ఇంజనీర్కి, ఆ కాంట్రాక్టర్కి ఎంత లాభం, చంద్రబాబు నాయుడికి ఎంత లాభం, దేవినేని ఉమాకి ఎంత లాభం, వాళ్ళ డబ్బులు వాళ్ళ వెళ్ళే డబ్బుల్ని కాపాడాడు అంటే ఎంత గొప్పోడు మన జగన్మోహన్ రెడ్డి అనుకోవాలి. ఏది ఏమైనా సరే అక్కడ మొదనష్టం చేసి పెట్టారు. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈరోజు ఆ తర్వాత ఇంకో పెద్ద మనిషి వచ్చాడు. అంటే ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు కదా మన Andhra Pradesh లో మంత్రులు మారారు కదా. అంబటి రాంబాబు గారు వచ్చారు. ఇక ఆయనకి అరగంటకి గంటకి ఆయనకి గడియారం చూసుకునే వ్యక్తి, ఆయనకి పోలవరం లాంటి పెద్ద పని అప్పచెప్తే ఎట్లా అండి? ఆయన ఏ టూరిజం మినిస్టర్ చేస్తే బాగుండుండేది. ఆయన కర్మగాలి ఆయన తీసుకొచ్చి ఇంత పెద్ద బాధ్యత పెట్టారు. అసలు ఆయన చక్కగా, నేను ఒక రిటైర్ అయిపోయిన రాజకీయ నాయకుడిని, ఇన్నాళ్ళు రాజకీయాల్లో చాలా కష్టపడిపోయాను, నేను ఇప్పుడు విశ్రాంతి తీసుకునే దశలో ఉన్నాను, గంట అరగంట టైం మాట్లాడుకుని కబుర్లు చెప్పుకుని చక్కగా సుకన్య శ్రీదేవి అనుకుంటా మసాజులు చేయించుకోవాల్సిన వాడిని నాకెందుకండి ఇంత పెద్ద బాధ్యత పెట్టారు అని ఆయన తలగొట్టుకుని, అప్పుడప్పుడు నేను మంత్రిని, పైగా నీటిపారుదల శాఖ మంత్రిని, దీని కింద ఇలాంటి ఇలాంటి ప్రాజెక్టులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, కాబట్టి నేను కూడా ఏదో పని చేశాను అనిపించుకోవాలని ఏదో వంకర టింకర మాటలు మాట్లాడి, సంబంధం లేని మాటలు మాట్లాడి, అసలు వీళ్ళకి ప్రెస్ మీట్లు పెట్టే లక్షణమే లేదు కదా. వాళ్ళ నోరంతా అసెంబ్లీలో లేస్తుంది. ప్రెస్ మీట్ అంటే ప్రెస్ వాళ్ళు వస్తారు, వాళ్ళు ఏవో ప్రశ్నలు అడుగుతారు, మాకు సమాధానాలు చెప్పడం రాదు. అందుకని చెప్పి మేము అసెంబ్లీలో అయితే అదే మన్ కీ బాత్ లాగా వన్ వే ట్రాఫిక్ లో మాట్లాడేసేసుకోవచ్చు, టైం అయిపోయింది ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోవచ్చు. ఇది చేసింది. గత 5 సంవత్సరాల్లో జరిగింది ఏంటి అంటే, పోలవరానికి అతిపెద్ద శాపం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి రావటమే, వేరే ఏమీ లేదండి. మీరు అసలు, నేను మిగతా సమస్యల జోలికి వెళ్ళట్లేదు, మిగతా విషయాలు మాట్లాడట్లేదు, కేవలం పోలవరానికి కన్ఫైనే మాట్లాడుతున్నా. పోలవరం ఈ రోజు ఈ పరిస్థితిలో ఉండటానికి, ఇంత ఖర్చు పెరగటానికి, ఇప్పుడు వ్యయం ఎంత పెరుగుతుంది అనుకుంటున్నారు? నాకు పెద్దగా లెక్కలు డొక్కలు నాకు తెలియవు, కానీ నాకు తెలిసిన నా చిన్న మెదడుతో నేను ఆలోచించి చెప్పగలిగేది ఏంటి అంటే, ఆ రోజు 129 కోట్లు ఎక్కడ, మధ్యలో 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 బడ్జెట్లు వేసుకుంటా అంజయ్య గారు మొదలెట్టారు ఈ ప్రాజెక్ట్ని. అసలు ఆ రోజు అనుకున్న వ్యయం ఎంత, ఆ తరువాత రాజశేఖర్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేసరికి ఎంత, రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చేసరికి ఎంత, ఆయన దగ్గర నుంచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చేసరికి పోలవరం అతిగతి లేని పోలవరం అయి కూర్చుంది. వాళ్ళ అతిపెద్ద గుదిబండగా తయారైంది ఆంధ్ర రాష్ట్రానికి. ఒక రకంగా రాయలసీమ వాళ్ళకి పంటలు పండించుకుంటానికి నీళ్లు, తాగునీరు, అలాగే 3 పంటలు పండుతాయి పోలవరం నీళ్లు వస్తే. సముద్రంలోకి వృధాగా వెళ్ళిపోయే నీళ్లు గోదావరి గలగలలు సముద్రంలోకి వెళ్ళిపోయాక ఇంక చేసేదేమీ లేదు. కానీ వాటిని వడిసి పట్టి అపరభగీరథుల్లాగా జనాలకి అందిస్తే అది కదా రాజకీయ నాయకుడి మీద పెట్టుకున్న ఆశ ఆ ప్రజలకి. ఆ ఆశ లేకుండా ఆ ఆశని చిదిమేశారు కదా మీరు, మీ కమిషన్ల కోసం, మీ కక్కుర్తి కోసం, మీ అనుభవం లేని, అసలు మీ క్యాబినెట్లో సరైన మంత్రి ఒకళ్ళ పేరు చెప్పండి. ఎందుకు మీకు ఈ ప్రభుత్వం అసలు ప్రజలను అనాలి, ఆంధ్ర ప్రజలను అనాలి. ఒక్కడంటే ఒక్కడు మాట్లాడగలిగేవాడు, అసెంబ్లీలో తిన్నగా మాట్లాడేవాడు, బూతులు లేకుండా మాట్లాడేవాడు, సబ్జెక్టుకే పరిమితమై మాట్లాడేవాడు ఒక్కడున్నాడా? అసలు ముందు నువ్వున్నావా? వాళ్ళందరి సంగతి ఎందుకు కానీ పండిత పుత్ర పరమ సొంట అన్నట్లు ఏ మాట కామాట వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పెదాల మీద ఉండేవి మాటలు, లెక్కలు చెప్పమంటే టక్ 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 చెప్పేవాళ్ళు. అసలు ఆయన మాట్లాడుతుంటే ముగ్ధులమై వినేవాళ్ళం. కొన్ని సందర్భాల్లో ప్రతిపక్షాల మీద దాడి చేసే విషయంలో కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ప్రజలకు ఏదన్నా చెయ్యాలి అన్నప్పుడు మట్టుకు ఆయనలో విశ్వరూపం చూసేవాడు. అలాంటి తండ్రికి పుట్టిన కొడుకు వల్ల ఇవాళ పోలవరం నిర్వాహకం ఈ విధంగా తయారైంది. ఎంత మాట్లాడుకున్నా పోలవరం వెతలు తీరవండి. ఎప్పటికైనా సరే ఈ 5 సంవత్సరాల కాలం మనకి ఒక గోల్డెన్ అవర్ అంటారు. ఏంటి, ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక వ్యక్తిని హాస్పిటల్కి తీసుకెళ్లే సమయాన్ని మొదటి గంటలో, లేదంటే మొదటి 10 నిమిషాల్లో, మొదటి 20 నిమిషాల్లో, మొదటి 30 నిమిషాల్లో తీసుకెళ్లే ఎంత సమయం తక్కువ ఉంటే ఆ క్షతగాత్రుడు బతుకుతాడు. అట్లా ఇవాళ పోలవరానికి మనం ప్రజలు ఒక రకంగా ఒక మంచి ఆయుధాన్ని సంపాదించుకున్నారు, అధికారాన్ని మార్చి. ఈ ఈ ఈ మొదటి 3 సంవత్సరాల్లో మేము కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. ఇలా ఇంతకు ముందు కూడా చాలా సార్లు చెప్పారు. కానీ ఈసారి గనక మీరు కంప్లీట్ చెయ్యకపోతే, ఈ సువర్ణ అవకాశాన్ని గనక మీరు ఉపయోగించుకోకపోతే గనక ప్రజల తప్పేమీ లేదండి. ఇక్కడ ప్రజలు మీకు మళ్ళీ అధికారం ఇచ్చారు. ఈసారైనా సరే మీరు కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడతారా? అవసరమైతే బ్లాక్మెయిల్ చేయండి కేంద్ర ప్రభుత్వాన్ని, తప్పేం లేదు. మంచి కోసం బ్లాక్మెయిల్ చేసినా తప్పులేదు. బ్లాక్మెయిల్ చెయ్యండి మోడీని, చెయ్యాల్సిందే. మోడీ మెడ మీద కత్తి పెట్టైనా సరే మనం సాధించుకోవాల్సిందే. నిర్మలా సీతారామన్ గారికి ఆమెకు అర్థమయ్యే భాషలో, ఆమె చాలా మేధావి కదా, ఆమెకు అర్థమయ్యే భాషలో ఆవిడకి చెప్పైనా సరే ఏది ఏమైనా సరే. అమిత్ షా కూడా మొన్న మధ్య Andhra Pradesh లో ఎన్నికల సభలో మాట్లాడుతూ 2 సంవత్సరాల్లో మేము కంప్లీట్ చేసి ఇస్తాం మీకు, మీది మీ జీవనాడి అని చెప్పి పెద్ద గొంతేసుకుని చెప్పాడు. వాళ్ళిద్దరికి, మోడీకి అమిత్ షాకి గొంతులు బాగా లేస్తాయి. మరి మీ గొంతులు అంత లేవకపోయినా పర్వాలేదండి, మాకు నిధులు ఇస్తే చాలు అని చెప్పి అడుగుతున్నాం మేము Andhra Pradesh ప్రజల తరఫున. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా కృతనిశ్చయంతో ఉంటారని నేను నమ్ముతున్నాను. ఈ నమ్మకంతో ఇప్పటికైనా సమయం మించిపోలేదు. ఈ టర్మ్లో అయినా కంప్లీట్ చేస్తే పోలవరాన్ని మనము ఎలక్ట్రిసిటీకి చాలా ఖర్చు పెట్టుకుంటున్నాం, ఫ్రీగా వస్తుంది జల విద్యుత్తు. ఇప్పుడు నాగార్జున సాగర్ డ్యామ్ ఉందండి, ఇవాళ కట్టాలంటే కట్టగలమా? ఆ వేళ కాబట్టి కట్టారు. అదే సమయంలో ఇది కూడా కట్టున్నట్లయితే గనక ఇంత బాధ ఉండేది కాదు.
అది ఒక రకంగా సంక్లిష్టమైన విషయం కాదని ఎవరు అనట్ల. గోదావరి వరదను ఆపటం ఎవరి వల్ల, సాక్షాత్తు దేవుడి వల్ల కూడా కాదు, కాదని చెప్పట్ల. కానీ మనం ఈ రోజు మనకున్న శాస్త్ర సాంకేతికత ద్వారా మనం చేయగలం, చేయాలనుకుంటే. ఎందుకంటే సముద్రాల్లోనే బ్రిడ్జిలు కట్టిన దేశాలు ఉన్నాయి, మనం ఎందుకు చేయలేము? దుబాయ్ చూడండి, సింగపూర్ చూడండి, మలేషియా చూడండి, ఎంత వాళ్ళకి అసలు నీళ్ళు తాగటానికి నీళ్లు లేకపోతే సముద్రం నీటిని మంచినీళ్లుగా చేసుకుని వాళ్ళు అంత బ్రహ్మాండంగా చేసుకున్నారు. మనకు అసలు మంచి స్వచ్ఛమైన నీరు, గోదావరి నీరు వస్తుంది చక్కగా. ఆ నీటిని మనం దేనికి దానికి విభజించుకుని మన రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసుకోవచ్చు. 3 పంటలు పండినాయి అనుకోండి, అసలు Andhra Pradesh వ్యవసాయాధారిత ప్రాంతం. ఈ రోజుకి వ్యవసాయం మీద ఆధారపడి మన రాష్ట్ర ప్రజలు ఉన్నారు. ఇవాళ వలస వెళ్ళిపోతున్నారు మన రాష్ట్రం నుంచి. ఎందుకు వెళ్ళిపోతున్నారు వలస? ఎందుకు వెళ్ళిపోతున్నారు? వ్యవసాయం గిట్టుబాటు కావట్లేదని. అదే 3 పంటలు వేసుకున్నారనుకోండి, వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది కదా. రైతుకు గిట్టుబాటు వచ్చిన తర్వాత చాలా మంది రైతులుగా మారతారు. అసలు మాకు ఈ వ్యవసాయం వద్దు, మేము చేయలేము, అప్పుల పాలైపోతున్నాం అనుకునే వాళ్ళు కూడా మళ్ళీ వ్యవసాయం చేసే రోజులు రావాలని నేను కోరుకుంటున్నాను. రైతే రాజు. ఈ రైతే రాజుకి అసలు ముఖ్యమైన నీరు ఇవ్వకపోతే రైతు రాజు ఎట్లవుతాడు? ఊరికొయ్యకి ఊరేసుకుంటాడు, లేదంటే పురుగు మందు దాగి చనిపోతాడు. అందుకోసం ఏంటి అంటే రైతుల కష్టాలు తీరాలి అంటే మన రాష్ట్రం ఇవాళ సిగ్గు చేటండి. మనము కొన్ని పప్పు ధాన్యాలు కావచ్చు దిగుమతి చేసుకుంటున్నాం మనం, నూనె గింజలు దిగుమతి చేసుకుంటున్నాం మనం. అదే అనంతపూర్కి నీళ్లు ఇస్తే గనక, అనంతపూర్లో గనక వేరుశనగ ఎక్కువ పంట పండితే గనక మనకెంత లాభం అండి. ఇలా ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రాంతం వ్యవసాయం చేసుకోలేకపోవడానికి కారణం నీరు లేకపోవటమే. ఆ నీరంటూ వస్తే గనక ఇంకా అసలు మనకి దిగులే లేదు. పోలవరం ఈ 5 సంవత్సరాల్లో గనక కంప్లీట్ అయితే గనక, వాళ్ళు 3 ఏళ్ళు అంటున్నారు, నేను 5 ఏళ్ళు అనుకుంటున్నాను. ఈ 5 ఏళ్లలో కంప్లీట్ చేస్తే కూడా వీళ్ళు చరిత్రలో నిలిచిపోతారు. చరిత్రలో వీళ్ళు సువర్ణాక్షరాలతోటి వీళ్ళ పేర్లు రాసి ఉంటాయి. ఆ అవకాశాన్ని మీరు తీసుకోండి, రాష్ట్రానికి న్యాయం చెయ్యండి అని కోరుకుంటున్నాను. జై పోలవరం.
ధన్యవాదాలు మేడం. చూద్దాము దేశానికి అమృతకాలం వచ్చిందో లేదో మనకి ఇంకా తెలియదు, కానీ రాష్ట్రానికి మాత్రం ఖచ్చితంగా అమృతకాలం రావాలి. ఏ అంటే Amaravati, పి అంటే పోలవరం అనే స్థాయిలో మారుమోగాలని మనసా వాచా కోరుకుందాం మేడం. ధన్యవాదాలు.